హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో డీసెంట్గా ఉండే లొకేషన్లో లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈరోజు మాట్లాడుకునేది మనం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి అండి. ఇవి స్టెప్స్, మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది, స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. ఇది కామన్ క్యారిడార్ అండి. ఇక్కడంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుంది. లిఫ్ట్ అంతా కూడా ఎంట్రన్స్ మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. సింహద్వారం టేకు సింహద్వారం వస్తుంది. ఎదురు బదురు రెండు ఫ్లాట్స్ కూడా సేల్కి ఉన్నాయండి. సో రేట్లో వేరియేషన్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఫ్లాట్లో కూడా కొంచెం వేరియేషన్ ఉంటుంది. సో ఈస్ట్ సింహద్వారం తోటి మనకి ఫ్లాట్ అయితే ఉందండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం వచ్చింది. సో ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు. ఈ ఫ్లాట్ అనేది న్యూ ఫ్లాట్ అండి. అంటే ఇప్పటి వరకు ఈ ఫ్లాట్కి పాలు పొంగించలేదు. కన్స్ట్రక్షన్ చేసి మాత్రం మనకి ఫోర్ ఇయర్స్ అయిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ వచ్చింది. గ్యాస్ కట్ గ్రానైట్ ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. పైన అటుకుంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయండి. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వస్తుందండి. ఇది ఫ్రిడ్జ్ పాయింట్. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూము. చాలా పెద్దగా వస్తుంది బెడ్రూమ్ స్పేస్ అనేది. ఇందులో కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, అటుకుంది, సీలింగ్ చేసి ఉంది, రోప్ లైటింగ్ కోసం పాయింట్ ఇచ్చారు, వెంటిలేషన్ కోసం విండో ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఈ బాత్రూంలో మనకి కమోడ్స్ వస్తాయండి, వెస్ట్రన్ కమోడ్స్. ఇంకా ఫిట్ చేయలేదు, ఇక్కడ ఉన్నవి అవేనండి. ఇవి మనం ఫిట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే ఉందో అలా యాస్టీస్గా ఇచ్చేస్తారు. సో మొత్తం మనకి వెయ్యి యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది, ఎనిమిది వందల ప్లింత్ ఏరియా వస్తుందండి. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది అటాచ్డ్ బాత్రూము. ఇందులో మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, యూపీవీసీ డోర్ ఇచ్చారు. చూశారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ స్పేస్ అంతా కూడా. నెక్స్ట్ ఇది హాల్ స్పేసు. ఇందులో మనకి త్రీ ఫేజ్ కరెంట్ ఉందండి. ఇదంతా కిచెన్ స్పేసు. ఈ పక్కన వాష్ ఏరియా. ఇది హాల్ స్పేస్ అండి. ఇందులో మనం పార్టీషన్ చేసుకుంటే హాల్ కమ్ డైనింగ్ లాగా వస్తుంది. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. యాస్టీస్గా మీకు సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, సీలింగ్ ఉంది. సో మనకి ఇందులో కూడా వెస్ట్రన్ కమోడు, దీనికి కమోడ్ ఆల్రెడీ కొనుక్కొని పెట్టారండి, అయితే ఇంకా బిగించలేదు అంతే. సో మనకి కనెక్షన్ పెట్టించుకోవడమే, ట్యాప్స్ అవి పెట్టించుకోవాల్సి ఉంటుంది. ఈ ఫ్లాట్ అయితే యూజ్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ వర్షం జల్లికి తలుపు అయితే పాడైంది. ఇది బాల్కనీ. ఇక్కడ మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడ స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్ అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఇది మనకి ఫోర్త్ ఫ్లోర్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు నేషనలైజ్డ్ బ్యాంక్లో కావాలన్నా లోన్ తీసుకోవచ్చు. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట.
ఈ పక్కన టీవీ యూనిట్ కబోర్డ్ కోసం పాయింట్ కూడా ఉంది. సో వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. ఈ ప్రాపర్టీ మనకి vijayawada బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే టైమ్ హాస్పిటల్ ఎదురుగా ఉండే అశోక్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. టైమ్ హాస్పిటల్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుందండి ఈ రోడ్ అనేది. సో టైమ్ హాస్పిటల్ నుంచి అంటే బందర్ రోడ్ నుంచి కేవలం రెండు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ఏరియా. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇంత మంచి ఫ్లాట్ ఇంత తక్కువ రేటుకి అయితే రాదండి. ఇదే అపార్ట్మెంట్లో మనకి ఇంకొక ఫ్లాట్ కూడా ఉంది, దీనికి ఎదురుగా ఉండే ఫ్లాటే. అది ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. అది కూడా ఇలాగే ఉంటుంది. అయితే దానికి వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి, దాన్ని ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు, రెంట్కి ఇచ్చారు. సో ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ తీసుకోవాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఏ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా మీరు మాకు ఒక రోజు ముందుగా తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి సంప్రదించండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, అంటే మీకు బిల్డర్స్ కావాలన్నా, లేదా ఇంజనీర్స్ కావాలన్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. Okay, thank you.